ఐరోపాలో హీట్ వేవ్ బీభత్సం సృష్టిస్తోంది. ఉష్ణగాలుల ప్రభావంతో ఐరోపాలోని సగానికి పైగా దేశాలు అగ్నిగుండంగా మారాయి. తీవ్ర కలరను ఎదుర్కొంటున్నాయి. నదుల్లో నీటిమట్టం పడిపోయింది. అధిక ఉష్ణోగ్రతల వల్ల ఐరోపాలోని కొన్ని దేశాల్లో అనేక చోట్ల కార్చిచ్చు రాజుకుంది. లక్షలాది ఎకరాల్లో అటవీ ప్రాంతం అగ్నికీలలకు ఆహుతైంది.
అధిక ఉష్ణోగ్రతల వల్ల ఐరోపా అల్లాడుతోంది. 500 ఏళ్లలో ఎన్నడూ లేనంతగా కరువును ఎదుర్కొంటోంది. నదుల్లో నీటి మట్టం తగ్గుతుండటంతో జలచరాలకు ముప్పు వాటిల్లుతోంది. ఐరోపా ఖండంలోని ప్రముఖ నది అయిన రైన్ ప్రస్తుతం నీరు లేక వెలవెలబోతోంది. ఉష్ణగాలుల వల్ల ఐరోపాలోని స్పెయిన్, పోర్చుగల్, ఫ్రాన్స్ దేశాల్లో అనేక చోట్ల కార్చిచ్చు రాజుకుంది. లక్షలాది ఎకరాల్లో అటవీ ప్రాంతం మంటల్లో కాలి బూడిదైంది. దావాగ్నిని అదుపులోకి తెచ్చేందుకు వేలాది మంది అగ్నిమాపక సిబ్బంది తీవ్రంగా యత్నిస్తున్నారు. స్పెయిన్లో తూర్పు తీర ప్రాంతం అలికాంటు ప్రావిన్స్లో దాదాపు 10,000 హెక్టార్లు అగ్నికి ఆహుతయ్యాయి. 1000 మంది వరకు ప్రజల్ని అధికారులు సురక్షిత ప్రాంతాలకు తరలించారు. కార్చిచ్చు వల్ల స్పెయిన్లో ఈ ఏడాది దాదాపు 2,48,000 హెక్టార్లకు పైగా అడవి అగ్నికి ఆహుతైందని European forest fire information system తెలిపింది. 2006 నాటి సగటుతో పోలిస్తే ప్రస్తుతం అగ్నికీలల్లో చిక్కుకున్న భూభాగం 4 రెట్లు ఎక్కువగా ఉందని వెల్లడించింది. పోర్చుగల్లోని ఎస్ట్రేలా ప్రాంతంలో 10 చదరపు కిలోమీటర్ల మేర మంటలు రాజుకున్నాయి. 1000 మందికి పైగా అగ్నిమాపక సిబ్బంది మంటలార్పేందుకు తీవ్రంగా యత్నిస్తున్నారు. ఫ్రాన్స్లో కార్చిచ్చు కారణంగా వేలాది ఎకరాల అటవీ ప్రాంతం మంటల్లో కాలిపోయింది. బ్రిటన్లో నమోదవుతున్న అధిక ఉష్ణోగ్రతలు అనేక చోట్ల అగ్ని ప్రమాదాలకు కారణమవుతున్నాయి. సర్రేలోని ఓ కౌంటీలో పచ్చిక బయళ్లలో మొదలైన మంటలు అక్కడున్న ఓ ఇంటిని చుట్టుముట్టాయి. అగ్నిమాపక సిబ్బంది రంగంలోకి దిగి మంటల్ని అదుపులోకి తెచ్చారు. లండన్ బ్రిడ్జ్ రైల్వే స్టేషన్ కు సమీపంలోని సౌత్ వార్క్ లో అగ్ని ప్రమాదం జరిగింది. ఘటన జరిగిన ప్రాంతంలో దట్టంగా పొగ అలుముకుంది. దాదాపు 70 మంది అగ్నిమాపక సిబ్బంది తీవ్రంగా శ్రమించి మంటల్ని అదుపులోకి తెచ్చారు.